అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుని ఎలా పూజిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయో, అఖండ ధనలాభం ఎలా సిద్ధించుకోవచ్చో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో బహుళ పక్షంలో వచ్చే అష్టమిని కృష్ణాష్టమిగా మనం జరుపుకుంటాము. అనాదిగా వస్తుంది మన సంప్రదాయంలో. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినరోజు అన్నమాట. కృష్ణాష్టమి ఎప్పుడు చేసుకోవాలి అంటే నిశిత పూజ చేయాలి, అంటే రాత్రి సమయంలో చేసుకోవాలి. కృష్ణాష్టమి రోజు రాత్రి 11:57 నుండి అర్ధరాత్రి 12:42 వరకు పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎందుకు మనం రాత్రిపూట చేయాలి అంటే కృష్ణుడు రాత్రిపూట జన్మించాడు కాబట్టి ఆ సమయంలో పూజ చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని చెప్తారు. కానీ అందరికీ అర్ధరాత్రి పూజ చేయడం అనేది సాధ్యం కాదు కాబట్టి ఉదయం కృష్ణుడిని పూజ చేసుకోవచ్చు. ఉదయం మనం కృష్ణుడిని ఎలా పూజించుకుంటే మనకి ధనలాభం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. బాలకృష్ణుడి ఫోటోని తెచ్చుకోండి. మీరు స్నానాధికాలన్నీ పూర్తి చేసుకొని పూజా మందిరంలో ఆ ఫోటో పెట్టండి. ఆ ఫోటో పెట్టి గంధం బొట్టు పెట్టుకోండి. కృష్ణాష్టమి రోజు వెలిగించే దీపం ఎలా ఉండాలి అంటే 6 ఒత్తుల దీపం అయి ఉండాలి. అలాగే దాన్ని ఆవు నెయ్యితో వెలిగించాలి. ఒక వెండి ప్రమిద తీసుకొని 6 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో వెలిగించండి. కృష్ణుడి ద్వారా అఖండ ధనలాభం కలగాలి అనుకునే వాళ్ళు ఈ 6 ఒత్తులు ఉన్న దీపాన్ని ఉత్తర దిక్కుకు వెలిగేలా చూసుకోండి. కృష్ణుడికి నీలం రంగు పువ్వులు అంటే చాలా ఇష్టం. అంటే బ్లూ కలర్ పువ్వులు అన్నమాట. అవంటే కృష్ణ పరమాత్ముడికి చాలా ఇష్టం. ఆ నీలం రంగు పువ్వులు మనకి శంకు పువ్వులు దొరుకుతాయి, అలాగే చామంతులు కూడా నీలంలో దొరుకుతున్నాయండి. ఒకసారి దొరికితే తెచ్చుకోండి. ఆ నీలం రంగు పువ్వులని ఒకటి కృష్ణుడి దగ్గర పెట్టి ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని ఒక్కొక్క పువ్వు పెడుతూ 21 సార్లు మనం జపించుకోవాలి. ఒక పుష్పం పెట్టి ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించాలన్నమాట. ఒక్కొక్క పువ్వు పెడుతూ 21 సార్లు. ఒకవేళ నీలం రంగు పువ్వులు మీకు దొరకనట్టయితే తులసి దళాలతో కూడా కృష్ణుడిని పూజించవచ్చు. అప్పుడు కూడా ఒక తులసి దళాన్ని కృష్ణయ్య దగ్గర పెట్టి ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని జపించుకోండి. అలా జపించుకొని కృష్ణుడికి ఏం నైవేద్యం పెడతారు? పాలు కానీ, పెరుగు కానీ, వెన్న కానీ, పటిక బెల్లం కానీ, వీటిల్లో ఏదైనా నైవేద్యం పెట్టచ్చు. మీరు ప్రత్యేక ఫలితాలు పొందాలి ఆ నైవేద్యం పెట్టి అనుకునే వాళ్ళు ఒక్కొక్క నైవేద్యానికి ఒక్కొక్క ప్రతిఫలం ఉంటుంది. ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. ఎవరికైతే బాగా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉంటాయో, అప్పుల బాధలు ఉన్నాయి, ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి, వచ్చిన డబ్బు నిలవట్లేదు అనుకునే వాళ్ళు ఆ శ్రీకృష్ణ భగవానుడికి అటుకులు నైవేద్యంగా పెట్టండి. ఆ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టిన తర్వాత అది మనకు ప్రసాదం అవుతుంది కదా, ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల కృష్ణుడి దయ వల్ల ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి చాలా సహాయపడుతుంది. ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుండి బయటపడతాము. ఎవరికైతే కుటుంబంలో కలహాలు ఉంటాయో, మనుషులకి మనుషులకి మనస్పర్ధలు ఉంటాయో, మనశ్శాంతి లేదు కుటుంబంలో, ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు నెమలీకల్ని తెచ్చుకోండి. కృష్ణుడి దగ్గర పెట్టండి. పూజ చేసేటప్పుడు నెమలీకలు పెట్టి దీపం వెలిగించుకొని 21 సార్లు నీలం పువ్వులతో కానీ తులసి దళాలతో కానీ అర్చిస్తాం కదా, ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః అని అలా అర్చించుకొని నైవేద్యం పెట్టి హారతి ఇచ్చిన తర్వాత ఆ నెమలి ఈకల్ని తీసుకొని బీరువాలో దాచుకోండి. అలా పెట్టుకుంటే కుటుంబ కలహాలు తీరి మంచి జరుగుతుంది. ఆ శ్రీకృష్ణ పరబ్రహ్మ సంపూర్ణ అనుగ్రహ ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి. కృష్ణాష్టమి రోజు ఖచ్చితంగా ఉట్టి కొట్టాలి. ఒకవేళ మేము కొట్టలేకపోతున్నా అనుకుంటే కనీసం మన కళ్ళతో ఎవరైనా ఉట్టి కొట్టేది చూసినా, ఎక్కడైనా దాన్ని దర్శించినా సరిపోతుంది. అలాగే మనకు ఆకస్మిక ధనలాభం కలగాలి అంటే పూజ అయ్యాక ఈ మంత్రం చదువుకోండి. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. మళ్ళీ చెప్తాను, ఒకసారి విని రాసుకోండి. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. ఈ మంత్రాన్ని ఇంటి యజమాని దీపం వెలిగించిన తర్వాత 108 సార్లు చదువుకోవాలి. ఒకవేళ 108 సార్లు చేయలేని వాళ్ళు 84 సార్లైనా చదువుకోవచ్చు. అది కూడా మా వల్ల కాదు అనుకునే వాళ్ళు 21 సార్లు అయినా చదువుకోండి. అలా చదవటం వల్ల కృష్ణ భగవాన్ దయ వల్ల మనకు ఆకస్మిక ధనలాభం కలగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కృష్ణాష్టమి రోజు ఖచ్చితంగా కృష్ణుడి ఆలయానికి వెళ్ళండి. ఆలయానికి వెళ్ళి అక్కడ కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. అలాగే ఆ కృష్ణ పరమాత్ములకి తులసి మాల తీసుకువెళ్ళి పంతులకి ఇచ్చి ఆ స్వామికి అర్పించండి. అలా చేయటం వల్ల ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. మనం రాత్రిపూట చేయలేని వారు ఇలా చేసుకోండి. కృష్ణుడి అనుగ్రహంతో పాటు అఖండ ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఆకస్మిక ధనప్రాప్తి యోగం కూడా పొందుతాము. ఒక్కసారి ఆ కృష్ణ పరమాత్మని మనసారా తలుచుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ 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 హరే హరే. చెప్పండి, శ్రీకృష్ణ పరమాత్మకి జై, శ్రీకృష్ణ పరమాత్మకి జై, శ్రీకృష్ణ పరమాత్మకి జై. అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ధన్యవాదాలు.